ముందుకు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, ఎంబీఎస్ఆర్ బుల్స్, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, 3828 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. గౌరవ ఎమ్మెల్యే సార్ గారు ఇచ్చారండి మొదటి బహుమతి 60,000 రూపాయలు. వారికి ధన్యవాదాలు. రైట్. సాటం విఘ్నేశ్వర రెడ్డి గారు ముందుకు రండి. మాచనపల్లి మీరేనా? అదే ఆయన. సాటం విఘ్నేశ్వర రెడ్డి గారు, మాచనపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండో బహుమతి 3780 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మీ సైడ్ రండి, ఎందుకు మీరు చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. రైట్. ఆ యొక్క మూడో బహుమతిని సాధించిన వారు గాండ్లపేట జతిన్ విహాన్ గారు, వారిపల్లి, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. పుట్లూరు సుదర్శన్ గారు, చిలమకూరు, ఎల్లనూరు మండలం, అనంతపూర్ జిల్లా, 3425 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాయి. ఆ యొక్క మూడో బహుమతి 40,000 రూపాయలు. చప్పట్లు కొట్టాల. ఆలయ మాజీ చైర్మన్ గారు, గౌరవనీయులు, పెద్దలు అందరూ కూడా వారి చేతుల మీదుగా చప్పట్లు కొట్టాల మరొక్కసారి. Right, thank you. ఆ యొక్క నాలుగో బహుమతి ముందుకు రండి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగో బహుమతి 30,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఐదో బహుమతి సాధించిన వారు ముందుకు రండి. శాఖంరెడ్డి సిద్ధారెడ్డి గారు, కేశవాపురం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కేశవాపురం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 3207 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. అందరూ గట్టిగా. ఆ యొక్క ఆరో బహుమతి సాధించిన వారు భీమలింగేశ్వర స్వామి, కంబగిరి స్వామి ఆశీస్సులతో బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి. ముందుకు రండి వారు. 6,000 రూపాయలు అన్నది. రూపాయలు. చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా మరొక్కసారి. Right, thank you. Consolation బహుమతి. వాళ్ళు వరద. Right, thank you. సహకరించినటువంటి దాతలకు, పెద్దలకు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ చైర్మన్ గారికి కానివ్వండి, జెడ్పీటీసీ గారికి కానివ్వండి, టీచర్ గారికి కానివ్వండి, ప్రతి ఒక్కరికి, అలాగే మరొక్కసారి బాడేపల్లి వారి బ్రదర్స్ వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా బహుమతులు విరాళాల రూపంలో అందజేస్తున్నారు. అలాగే గౌరవనీయులు కానాల గంగిరెడ్డి గారు, అలాగే నంద్యాల సుఖవరదారెడ్డి గారు, చింతలపల్లి భాస్కర్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి వాస్తవ్యులు, వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. Right, thank you.